Welcome to Y L R nine news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎల్లారెడ్డి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకోవాలి, జిల్లా collector Ashish Sangwan. Old age home ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలి, జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. ఎల్లారెడ్డి ఆదర్శ పాఠశాలలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. సీఎంఆర్ సరఫరా వేగవంతం చేయాలి, జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. జిల్లా కలెక్టరేట్ ముందు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ధర్నా. ఇక డీటెయిల్స్లోకి వెళితే సావిత్రిబాయి పూలే జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు మండల విద్యాశాఖ అధికారి వెంకటేశం, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాలలో ఉన్న ఇరవై ఏడు మంది మహిళా ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించుకోవటం జరిగింది. ఈ సందర్భంగా ఎంఈఓ వెంకటేశం మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే గారి సంఘ సంస్కరణలు, మహిళా అభ్యున్నతికి ఆమె చేసిన సేవలు స్మరించుకోవటంతో పాటు ఆమె విద్యార్థులకు చేసిన సేవలు గుర్తు చేసుకోవటం జరిగిందన్నారు. సుమారు నూట యాభై సంవత్సరాల క్రితం బాలికలకు సరైన విద్యా సౌకర్యాలు లేని రోజులలో చాలా ధైర్యంగా బాలికలకు ప్రత్యేకంగా పాఠశాలలు ఏర్పాటు చేసి వారిని విద్యావంతులుగా తయారు చేయటంలో సావిత్రిబాయి పూలే సేవలు మరువలేనివని ఆయన అన్నారు. అంతకుముందు పాఠశాల ఉపాధ్యాయులు బాలికలు ఆమె సేవలను గుర్తించి కొనియాడటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
మాట్లాడక ఏం కనబడుతుంది?
సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ అన్నారు. సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ జనవరి మూడున మహిళా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేసింది. శుక్రవారం రోజున కలెక్టరేట్ సమావేశ మందిరంలో మహిళా దినోత్సవాన్ని జరుపుకోవటం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళల కోసం సావిత్రిబాయి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి మహిళలకు విద్యాబోధన చేయటం జరిగిందని తెలిపారు. తన భర్త జ్యోతిరావు పూలే సహకారంతో పాఠశాలలు ఏర్పాటు చేసి మహిళలకు విద్యాబోధన అందించడం జరిగిందని తెలిపారు. సావిత్రిబాయి నినాదార్శంగా తీసుకోవాలని అన్నారు. మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పనిచేశారని తెలిపారు. వెనుకబడిన తరగతుల కోసం ఆమె ఎంతో కృషి చేశారని వివరించారు. అదనపు కలెక్టర్ వి విక్టర్ మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాలను సావిత్రిబాయి నిర్వహించారని, పేద వర్గాల వారికి విద్యను అందించిన వ్యక్తి అని అన్నారు. అనంతరం విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ, మహిళా ఉపాధ్యాయురాలకు శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి రాజు, వివిధ సంఘాల ప్రతినిధులు, ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు, టీచర్లు తదితరులు పాల్గొన్నారు. ఓల్డేజ్ హోం ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ అన్నారు. శుక్రవారం స్థానికంగా ఓల్డ్ ఏజ్ హోం నూతనంగా నిర్మించిన భవనాన్ని కలెక్టర్ సందర్శించి పరిశీలించారు. ఓల్డేజ్ హోం నిర్మాణ పనులు పూర్తి అయినందున ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు చేయాలని సూచించారు. నీటి సరఫరాకు పైప్ లైన్ బోర్ నుండి వేయాలని ఇంజనీరింగ్ అధికారులకు తెలిపారు. భవనం చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Red Cross chairman Rajanna, municipal commissioner Spandana, Panchayati Raj E E Durgaprasad, Mission Bhagiratha E E Ramesh, C D P O Rochishma మరియు తహసీల్దార్ జనార్దన్, ఇతర ఇంజనీరింగ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఆదర్శ పాఠశాలలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ అంధకార భారతావనిలో మెరిసిన వెలుగు చుక్క సావిత్రిబాయి అని అని కొనియాడారు. ఆమె బాలికల విద్యను ప్రోత్సహించి సమాజంలో ఉన్న అసమానతలను రూపుమాపడానికి కృషి చేసిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు. సీఎంఆర్ సరఫరా వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ అన్నారు. శుక్రవారం పాల్వంచ మండలం భవానీపేట గ్రామంలోని గాయత్రి అగ్రో ఇండస్ట్రీస్ రైస్ మిల్లును కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సీఎంఆర్ సరఫరా త్వరితగతిన చేయాలని అన్నారు. ప్రభుత్వం కేటాయించిన ధాన్యం, సరఫరా చేయాల్సిన బియ్యం వివరాలను పౌర సరఫరాల అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైస్ మిల్లును శుభ్రంగా ఉంచాలని మిల్లు యజమానికి తెలిపారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్ రాజేందర్, జిల్లా పౌర సరఫరాల అధికారి మల్లికార్జున్ బాబు, తహసీల్దార్ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించినా ఇప్పటి వరకు పట్టాలు ఇవ్వకపోవడం పట్ల లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని రాజీవ్ నగర్, రామేశ్వరపల్లి, దేవునిపల్లి డబల్ ఇళ్లలో నివాసం ఉంటున్న సుమారు రెండు వందల మంది శుక్రవారం కలెక్టరేట్ ముట్టడించారు. పోలీసులు అడ్డుకోవడంతో ధర్నా చౌక్లో గంటన్నర పాటు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏడాది రెండేళ్లుగా తమకు ఇల్లు కేటాయించారని, పట్టాలు ఇవ్వటం లేదని మీనావేషాలు లెక్కిస్తున్నారని ఆరోపించారు. ఆ ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడంతో కలెక్టర్ సముఖంగా ఉన్న అధికారులు పట్టించుకోవటం లేదని వాపోయారు. తమకు పట్టాలిచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదని అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ గంటన్నర పాటు ఆందోళన కొనసాగించారు. పోలీసులు నచ్చజెప్పినా వినిపించుకోలేదు. దాంతో కామారెడ్డి ఆర్డీఓ శ్రీనివాసరెడ్డి ఆందోళన చేస్తున్న వారి వద్దకు వచ్చి మాట్లాడారు. తనకు వారం రోజుల సమయం ఇవ్వాలని, ఆలోపు పట్టాలు ఇప్పిస్తామన్నారు. రెండు రోజుల్లో తమ సిబ్బంది వచ్చి ఇంటింటికి తిరిగి ఫోటోలు, వివరాలు సేకరిస్తారని తెలిపారు. దాంతో ఆందోళన విరమించారు.
అన్న దయచేసి ట్రా అన్న. సార్లు మాకు కూడా పరిచయం, మేము ఆడ నిలబడమే, మన పని మీద అన్న. మీరు
నిర్లక్ష్యం సైన్ చేయలేదని ఇక ఇప్పటి నుంచి ఓకేనా? నిర్లక్ష్యం నిర్లక్ష్యం అని చెప్తాం, సైన్ చేయలేదు ఇక ఇప్పటి నుంచి. నిర్లక్ష్యం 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 కావాలి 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 కావాలి. మంజూరు డబల్ బెడ్రూమ్ టూ బిహెచ్కే ప్రభుత్వం మంజూరు చేసిన పట్టాలు ఇప్పటి వరకు ఇవ్వలేరు. ఒక గత రెండు సంవత్సరాల నుంచి మేము అలాగానే ఉంటున్నాము. మాకు పట్టాలు ఇవ్వాలా రేపు ఇవ్వాలా రేపు అంటున్నారు, కానీ ఇప్పటి వరకు ఇచ్చింది లేదు, చేసింది లేదు. కలెక్టర్ సార్కి ప్రతి సోమవారం ప్రజావాణిలో ఫిర్యాదు చేసినాం. మళ్ళీ సపరేట్గా వచ్చి పది సార్లు కలిసినాం, ఎంఆర్ఓ సార్లు కలిసినాం, ఎవరిని కలిసినా మాకు న్యాయం జరగడం లేదు. ఏమన్నా అంటే రెడీ అయిపోయినాయి సార్, మీకు ఇస్తాం, పట్టాలు పంచుతాం అని అంటున్నారు, కానీ ఇప్పటి వరకు పట్టాలు పంచలేరు. మాకు ఇమ్మీడియట్గా పట్టాలు ఇచ్చేదాకా మేము ఇక్కడికి వెళ్ళి జరిగేది లేదు. గత రెండు సంవత్సరాలు అవుతుంది. మాకు ఒక దగ్గరికి పిలిచి ఫంక్షన్ హాల్కు ఎంఆర్ఓ ఇట్లా కౌన్సిలర్ల దగ్గర పిలిచి మాకు ఒక చిట్టి రాసిచ్చిర్రు, తాళం చేయించారు అంతే. మాకు ఉండడానికి అలాట్మెంట్ లెటర్ ఇప్పటి వరకు ఇవ్వలేరు. దయచేసి ఇప్పటికైనా మేము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కలెక్టర్ గారు మంచిగా స్పందిస్తున్నారు, కానీ మా నుంచి ఎలాంటి ఆధారం లేకుండా చేస్తున్నారు. రెడీ అయినాయి అన్ని అయినాయి అని అంటున్నారు, ఇప్పటి వరకు మా పట్టాలు ఇవ్వలేదు. ఇది పది సార్లు ఇప్పటికీ వందల సార్లు మేము ఫిర్యాదు చేసినా ఉన్నాయి. మేము ఒక్క డబల్ బెడ్రూమే రాలేము. కామారెడ్డి నియోజకవర్గంలో ఉన్న ఇల్చీపూర్, రాజు నగర్, రమేశ్వన్పల్లి, దేవునిపల్లి అందరం కలిసి మేము ఒక కమిటీగా ఏర్పడి వచ్చినాం.
ప్రమాదవశాత్తు నీటిలో మునిగి మహిళ మృతి చెందిన సంఘటన కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం జనకంపల్లి కోర్టులో చోటు చేసుకుంది. ఎస్ఐ బొజ్జా మహేష్ తెలిపిన వివరాల ప్రకారం జనకంపల్లి కూర్దు తండాకు చెందిన మెగావత్ అన్సీ ఈ నెల రెండవ తారీఖు నాడు మధ్యాహ్నం మూడు గంటలకు తన యొక్క ఆవులను మేపడానికి తన గ్రామ శివారులోకి వెళ్లి తిరిగి ఇంటికి రాలేదని, ఈ విషయమై అన్సీ భర్త అయిన వసురాం ఆమె కోసం వెతకగా ఆమె ఆచూకీ ఎక్కడా దొరకలేదు. దీంతో ఉదయం ఆరు గంటలకు గ్రామ శివారులో గల రామసముద్రం చెరువులో అన్సీ శవం తేలి కనపడింది. తన భార్య చెరువులో నీరు త్రాగడానికి వెళ్లిన ఆవులను తోలే క్రమంలో ప్రమాదవశాత్తు చెరువులో పడి ఈతరాక మునిగి చనిపోయిందని ఆమె భర్త అయిన వాసురాం ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ తెలిపారు. తమ డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం ముందు మోకాళ్లపై నిలబడి సివిల్ సప్లై హమామీల నిరసన చేపట్టారు. సమ్మెలో భాగంగా మోకాళ్లపై నిలబడి నిరసన తెలిపిన కార్మికులు మూడు రోజులుగా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర కార్మిక పిలుపు మేరకు పెంచిన హమాలీల రేట్లు మరియు పెరిగిన ధరలకు అనుగుణంగా ఎగుమతి దిగుమతి క్వింటాల్కు ఇరవై తొమ్మిది రూపాయలు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, కార్మికులకు జిల్లాలో సొంత గోదాములు నిర్మించాలని, మహిళా స్లిప్పర్స్కు కనీస వేతనం ఇవ్వాలని మూడు రోజులుగా ఆందోళన చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అధికారులను పట్టించుకోవటం లేదని వారు అన్నారు. ఇప్పటికైనా సివిల్ సప్లై హమామీల సమస్యలు పరిష్కరించుకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారన్నారు. మూడవ రోజు మోకాళ్లపై నిరసన కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఏఐటియుసి రాష్ట్ర సీనియర్ నాయకులు విఎల్ నరసింహారెడ్డి, ప్రముఖ న్యాయవాది ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు పి బాలరాజు, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు ఎల్ దశరథ్. ఈ కార్యక్రమంలో హమాలీ కార్మికులు బీరయ్య, బాజీ, శ్రీనివాస్, సంపత్, గంగరాజు, భీమయ్య, కృష్ణ, బీరయ్య, సాయిలు, శ్రీకాంత్, ప్రసాద్, సాయిలు, శ్రీకాంత్, బాలమల్లు, ప్రవీణ్, రాజశేఖర్, ఎల్లేశం, మహేష్, పద్మ పాల్గొన్నారు.
ఒకటో తారీఖు నుండి మరి మూడు రోజులుగా సివిల్ సప్లై హమాలీ ఆధ్వర్యంలో కామారెడ్డి ఆర్డీఓ ఆఫీస్ ముందు మరి అనేక రకాలుగా మరి సమ్మె నిర్వహించి ఈరోజు మోకాళ్ళపై నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఇవాళ సివిల్ సప్లై హమాలీలది గత మూడు సంవత్సరాలుగా మరి ఎగుమతి దిగుమతి రేట్ల ఒప్పందాన్ని ఇప్పుడు గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వము వెంటనే మరి పిలిచి చర్చలకు పిలిచి మరి ఒప్పు ఒప్పందాన్ని మరి ఇరవై ఆరు రూపాయల నుండి ఇరవై తొమ్మిది రూపాయలకు ఒప్పుకున్నటువంటి నాటి ప్రభుత్వం ఇప్పటికైనా మరి ఇరవై తొమ్మిది రూపాయలు మరి అమలు చేసిన జీవోను వెంటనే విడుదల చేయాలని చెప్పి అలా ఆర్డీఓ ఆఫీస్ ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా మరి ఎల్లారెడ్డి, కామారెడ్డి, బాన్సువాడ, పిట్లము, మద్నూరు, బిచ్కుంద, ఎస్ఎస్ నగర్, దోమకొండ ఏడు ఎమ్మెల్యేస్ పాయింట్ల కార్మికులంతా కూడా రోడ్డు పైన మరి మూడు రోజుల పాటు మరి ఇవాళ నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వము కనీసము మరి చర్చలకు పిలిచి జీవో ఇచ్చి మరి ఎగుమతి దిగుమతి రేట్లు ఇరవై తొమ్మిది రూపాయలు ఇచ్చినామని రాతపూర్వకంగా తెలియజేస్తే మరి బాగుంటుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మరి ఓపికను చూస్తూ ఉన్నారు కార్మికులు. మరి సమ్మె బాట పట్ట గత ప్రభుత్వము కన్నా ఈ ప్రభుత్వం ఏ ఏం చెప్పింది? ఏ రోడ్డు పైన కూడా ఏదైతే ఆందోళన చేసినా కూడా డైరెక్ట్ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు, నాకు వచ్చి కలవండి, మీ సమస్యలు ఉంటే పరిష్కరిస్తామని. ఇవా అయ్యా మేము చెప్తా ఉన్నాం, మూడు రోజులుగా మరి రోడ్డు పైన నిలబడి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం నూతన సంవత్సరం సందర్భంగా. మరి మీరు ఏ ఏ రకంగా మరి ఇవాళ పిలిచేందుకు చర్చలు జరుపుతలేరు, జీవో ఎందుకు ఇస్తలేరు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మేము వాళ్ళ గొంతమ్మ కోరికలు అడుగుతలే, కాంట్రాక్ట్ ఇయ్య అంటలేము, ఓ బిల్డింగ్ ఇయ్య అంటలేము, కానీ కనీస వేతనాలు పెరిగిన ధరలకు అనుగుణంగా ఇవాళ నిత్యావసర వస్తువులు పెరిగినాయి, మరి పప్పులు ఉప్పులు రేట్లు పెరిగినాయి, దానికి అనుగుణంగా మరి ఇవాళ మరి రేట్లు పెంచే అవసరం ఉంది. కాబట్టి ఇవాళ ఇవాళ కనీస వేతనం అని కూడా మన ఎగుమతి దిగుమతి రేట్లు ఇవాళ ఇరవై తొమ్మిది అగ్రిమెంట్ అయిన దాన్ని మరి ఇవాళ జీవో ఇవ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే భవిష్యత్తులో జరిగేటటువంటి ఆందోళన కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటా అవసరం ఉంది. ఇప్పటికైనా మరి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాన్ని కల్పించాలా. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ఒక్క గోదాం కూడా ఇవాళ పేద ప్రజలకు బియ్యాన్ని అందిస్తున్నటువంటి సొంత గోదాంలో నిర్మించలేని రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కామారెడ్డిలో ఇప్పటి వరకు ఏడు గో గోదాములు కూడా అద్దె భవనంలో నిర్మిస్తూ ఉన్నటువంటి సౌకర్యం ఉంది. కానీ మౌలిక వసతులు కనీసము అక్కడ తాగడానికి నీళ్లు లేనటువంటి పరిస్థితి ఇవాళ గోదాములు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం మహిళలకు భద్రత లేనటువంటి ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి గోదాములు ఉన్నాయి. కానీ ఇవాళ అరవై ఏళ్ళు పనిచేసిన తర్వాత అరవై ఏళ్ళ తర్వాత మోకాళ్ళ నొప్పులతోటి అనేక ఆరోగ్య సమస్యలతోటి బాధపడుతున్నటువంటి కార్మికులకు కనీస మరి పింఛను కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి అరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి మరి వాళ్ళ అందరికి కూడా పదివేల పింఛన్ ఇవ్వాలా. ఇవాళ అనుకోకుండా మరి ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి పది పది లక్షల ఎగ్జిక్యూషన్ చెల్లించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వానిగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు దశరథ్, మెడికల్ సివిల్ సప్లై జిల్లా నాయకుడు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ టీచర్లు అసోసియేషన్ ఎల్లారెడ్డి మండల శాఖ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూల్స్ మరియు మోడల్ స్కూల్స్ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో చదివే ఎనిమిదవ తొమ్మిదవ తరగతి విద్యార్థులకు ఇంగ్లీష్లో నైపుణ్యం పెంపొందించుటకు, పోటీతత్వం పెంచేందుకు ఇంగ్లీష్ ప్రతిభా పరీక్ష మరియు ఉపన్యాస పోటీలను నిర్వహించుతున్నట్లు ఎల్టా మండల బాధ్యులు వెంకటరమణ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ వెంకటేశం పాల్గొన్నారు. ఒలింపియాడ్ పరీక్షలో తెలుగు మీడియంలో అంశర మహావీన్ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఎల్లారెడ్డి ప్రథమ స్థానం, Tarani Z P high school Yellareddy, Sivasai Z P high school, Kalyani Abhiram Z P high school Mathmal తృతీయ స్థానం, అలాగే మోడల్ అండ్ కస్తూర్బా బాలికల స్కూల్ నుండి అశ్విని మోడల్ స్కూల్ ప్రథమ స్థానం, శ్రీతేజ మోడల్ స్కూల్ ద్వితీయ స్థానం సాధించారు. ఉపన్యాస పోటీల్లో జెడ్పీ స్కూల్ విభాగంలో అంశారా జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఎల్లారెడ్డి ప్రథమ స్థానం, Eshwar Z P high school Kalyani ద్వితీయ స్థానం, ప్రసన్న జెడ్పీ హై స్కూల్ మాచాపూర్ తృతీయ స్థానం సాధించారు. మోడల్ అండ్ కస్తూర్బా స్కూల్ విభాగంలో సంహిత మోడల్ స్కూల్ ఎల్లారెడ్డి ప్రథమ స్థానం, అక్షర మోడల్ స్కూల్ ఎల్లారెడ్డి ద్వితీయ స్థానం సాధించినట్లు నిర్వాహకులు తెలియజేశారు. వీరికి ప్రశంసా పత్రాలను ఏ వెంకటేశం అందజేశారు.
ఈఓ గారు, శ్రీ ఎల్ రాజులు ఎంఎన్ఓ గారు మరియు శ్రీ నరసింహారావు హెచ్ఎం అద్విలింగల్ గారు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇంగ్లీష్ ఉపాధ్యాయులు సుమన్, కృష్ణారెడ్డి, రవీందర్, సృజన్, రమేష్, మాధవి, అనిత, వనజ, భూమయ్య పాల్గొన్నారు.
ఎంఎన్ఓ రాజు గారు, ఇంగ్లీష్ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు మీరు ఇక్కడ హాజరైంది ఇంగ్లీష్ ఎగ్జామ్ రాయడానికి, అంతే కదా? ఎంతమంది స్కూల్లో ఇంగ్లీష్ మాట్లాడతారు? క్లాసు ఒకసారి చేయాలి, ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు. Very nice. ఎందుకంటే లాంగ్వేజ్ ఎప్పుడు వస్తుందంటే కమ్యూనికేషన్ ఉన్నప్పుడు వస్తుంది. మాట్లాడాలని కోరుకుంటే రాదు. ఎంవీఏ గారు చెప్పినప్పుడు మేము చదువుకున్నప్పుడు ఇంగ్లీష్ స్పెషల్ టీచర్స్ లేరు, అయినా ఇంట్రెస్ట్తో నేర్చుకుని మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఏది రావాలన్నా ఇంట్రెస్ట్ ఉండాలి. ఇప్పుడు మేము మాట్లాడినా మాట్లాడకపోయినా పెద్ద ఇబ్బంది ఏం కలగదు, కానీ మీరు మాట్లాడితే ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెబుతాను. మీ డ్రీమ్ అమెరికా పోవాలి, లేదా రష్యా పోవాలి, లేదా కెనడా పోవాలి, whatever it may be, ఆ కంట్రీకి పోవాలని ఉంది. ఆ కంట్రీ పోయిన తర్వాత తెలుగు మాట్లాడితే అర్థమైందా? ఎయిర్పోర్ట్లో అర్థమైందా? మీరు రాయాల్సిన జిఆర్ఈ ఎగ్జామ్స్ కానీ దానికి సంబంధించిన ప్రతి ఎగ్జామ్కి రెండే మెయిన్, ఒకటి ఇంగ్లీషు, రెండు అర్థమెటిక్. అర్థమెటిక్ అంటే మ్యాథ్స్. అందుకోసం ప్రపంచంలో ఎక్కడికైనా తిరిగి రావాలంటే ఇంగ్లీష్ కావాలి. ఆ తిరిగి రావడానికి ఇంగ్లీష్ ఒకటి వస్తే సరిపోదు, మ్యాథ్స్ కూడా రావాలి. ఈ రెండు వచ్చిన వాడు మాత్రమే ఎక్కడైనా గట్టి కాగలుగుతారు. కానీ మీరు ఇంగ్లీష్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మ్యాథ్స్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఈ రెండు నేర్చుకుంటే మీ లైఫ్లో మీరు ఊహించిన స్థాయి కంటే ఉన్నతమైన స్థాయిలో ఉంటారు. మరి అవి రావాలంటే వడ్డీనే వస్తాయా? అవి రావాలంటే ఫస్ట్ టీచర్స్కి రెస్పెక్ట్ చేయాలి. మీకు ఇంగ్లీష్ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళ మీద మీకు అపారమైన గౌరవం ఉండాలి. మ్యాథ్స్ ఎవరు చదువుతున్నారో వాళ్ళ మీద అపారమైన గౌరవం ఉండాలి. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, సార్ సైన్స్ టీచర్ మీద గౌరవం ఉందా, తెలుగు టీచర్ మీద గౌరవం ఉందా? అందరి టీచర్స్ మీద గౌరవం ఉండాలి, కానీ ఒక one percent two percent maths English మీద గౌరవం పెంచుకుంటే మీ లైఫ్ ఆకాశ హార్మోనియాలను మించేటట్టు ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే చరిత్ర అదే చదువుతుంది. మా పెద్దమ్మాయి కూడా అమెరికాలో ఉంది. దానికి రెండే కారణాలు, ఒకటి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్, రెండు ఇంగ్లీష్. ఈ రెండు లేకపోతే కోరిక ఉంటుంది కానీ పోలేదు. మీరు ఖచ్చితంగా ఇంగ్లీష్ బాగా డెవలప్ చేసుకోండి. దాంతోపాటు mathematics skills, text book maths కాదు, arithmetic is different from the text books. ఆ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. డెవలప్ చేసుకోవాలంటే మీరు ఏం చేయాలి? ఈనాడు బుక్లో వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఈనాడు పేపర్లో వస్తున్నాయి, సండే బుక్ వస్తున్నాయి, అవి అలవాటు చేసుకోవాలి. రీడింగ్ అలవాటు చేసుకోవాలి. రీడింగ్ అలవాటు చేస్తే స్టడీ అలవాటు అవుతుంది. రీడ్ అంటే చదివి వదిలేయటం, స్టడీ అంటే దాన్ని కంటిన్యూ చేయడం. అలా కంటిన్యూ చేస్తే మీ లైఫ్ బాగుంటుంది. వన్స్ అగైన్ అందరికీ కంగ్రాచులేషన్ చెబుతూ, ఎవరైతే విన్నర్స్ అవుతారో వాళ్ళని మిగతా వాళ్ళని అప్రిషియేట్ చేయండి. దానివల్ల ఒక లాభం జరిగింది. నెక్స్ట్ జరగబోయే ఎగ్జామ్ నువ్వు విన్నర్ కావచ్చు. ఇక్కడ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ముప్పై మంది విన్నర్సే, ఎందుకంటే ఆల్రెడీ స్కూల్లో విన్ అయ్యి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మళ్ళీ సపరేట్గా విన్నర్స్ తీస్తారు కాబట్టి వాళ్ళకి అడ్వాన్స్ కంగ్రాచులేషన్. Thank you.
Formula E race car scam కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు ఏసీబీ నోటీసులు ఇచ్చింది. ఈ నెల ఆరున విచారణకు హాజరు కావాలని అందులో పేర్కొంది. అటు బిఎల్ఎన్ రెడ్డి, అరవింద్ కుమార్కు కూడా నోటీసులు ఇచ్చింది. కాగా ఇప్పటికే ఈ స్కామ్పై విచారణ చేపట్టిన ఈడీ ఈ నెల ఏడున విచారణకు రావాలని కేటీఆర్కు నోటీసులు జారీ చేసింది. దీంతో ఆయన ఆరున ఏసీబీ, ఏడున ఈడీ విచారణకు ఎదుర్కొనున్నారు. రాష్ట్రంలో రైతు భరోసా ఎవరికిస్తారో స్పష్టంగా చెప్పాలని బీఆర్ఎస్ నేత కేటీఆర్ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు డిక్లరేషన్లో చాలా హామీలు ఇచ్చి ఇప్పుడు మాట మారుస్తున్నారని దుయ్యబట్టారు. రైతు శాసించాలని కేసీఆర్ అంటే రైతు యాచించాలని కాంగ్రెస్ అంటుందని మండిపడ్డారు. కేసీఆర్ ఆనవాళ్లను తీసేస్తామని చెబుతూ రైతు బంధు లేకుండా చేశారని విమర్శించారు. ప్రజాపాలన దరఖాస్తులు ఏమయ్యాయని ప్రశ్నించారు. ఆస్ట్రేలియాతో సిడ్నీ వేదికగా జరుగుతున్న ఐదో టెస్టు తొలి ఇన్నింగ్స్లో భారత్ ఆలౌట్ అయింది. పంత్ నలభై మినహా బ్యాటర్లందరూ చేతులెత్తేయడంతో నూట ఎనభై ఐదు పరుగులే చేయగలిగింది. జైస్వాల్ పది, రాహుల్ నాలుగు, కోహ్లీ పదిహేడు, గిల్ ఇరవై, జడేజా ఇరవై ఆరు, నితీష్ పది, సుందర్ పద్నాలుగు, ప్రసిద్ధ కృష్ణ మూడు, బూమ్రా ఇరవై రెండు, సిరాజ్ మూడు పరుగులు చేశారు. చివర్లో బూమ్రా దాటిగా ఆడారు. బోలాండ్లో నాలుగు, స్టార్క్ మూడు, కమిన్స్ రెండు, లయన్ ఒకటి వికెట్ తీశారు. అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన ఆస్ట్రేలియా మొదటి రోజు ఆట ముగిసే సమయానికి వికెట్ నష్టానికి తొమ్మిది పరుగులు చేసింది. సిడ్నీ టెస్టులో ఆస్ట్రేలియా ఇన్నింగ్స్లో తొలి బంతికే ఫోర్ కొట్టిన కోన్స్టాస్ మూడో ఓవర్లో ఓవర్ యాక్షన్ చేశారు. నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఉన్న ఈ యంగ్ ప్లేయర్ సంబంధం లేని విషయంలో బూమ్రాపై కోపం ప్రదర్శించారు. ఈ క్రమంలో ఒకరివైపు మరొకరు దురుసుగా అంపైర్ వారిని వారించారు. తర్వాత బంతికే కావాజాను అవుట్ చేసిన బూమ్రా కోన్స్టాస్ను చూసి సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ వీడియో వైరల్ అవుతుంది. బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. ఎల్లారెడ్డి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకోవాలి. జిల్లా collector Ashish Sangwan. Old age home ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలి. జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్. ఎల్లారెడ్డి ఆదర్శ పాఠశాలలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. సీఎంఆర్ సరఫరా వేగవంతం చేయాలి. జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్.
జిల్లా కలెక్టరేట్ ముందు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ధర్నా. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.
Audio Jungle.